వేపుడు తింటావా, పులుసు తింటావా?
మణి, మణి నిన్నే.
నిన్ను చేసుకోమని అడగడం లేదులే బావా. నిన్ను తప్ప ఎవరిని చేసుకున్నా ఒకటే అంటున్నా. సరే, నీ తృప్తి కోసం కావాలంటే వేరే సంబంధం చూడు, నాకు పెద్ద తేడా ఏముండదు. ఆ పులుసు పెట్టేస్తున్నా.
నా గురించి నీకేం తెలుసు? మొత్తం స్టేట్ పోలీస్ నా కోసం వెతుకుతుంది.
అరవ పోలీసులు కూడా అదే పనిలో ఉన్నారంట కదా. అదే మద్రాసు జైలు నుంచి పారిపోయి వచ్చావంట కదా.
నేను ఇరవై నాలుగు మందిని చంపేశాను.
ఆ ఎమ్మెల్యే గాడు కూడా పోయింటే మొత్తం ఇరవై ఐదు అయ్యుండేది కదా. ఆణ్ణి మాత్రం వదలొద్దు బావా. ఒకటి రెండు.